Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Divya Abhiruchulu. చూడండి, వావ్, చూడండి దీని ఫ్లవర్ ఎంత అందంగా ఉంటుందని నేను ఎప్పుడు చూడలేదండి. అడవి కాకర, ఆ కాకర, బోడ కాకర అంటారు కదా, అదే అన్నమాట ఇది. చూడండి ఎంత అందంగా ఉందో కదా. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట ఇది చూడడము, అందుకే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాను. అంటే ఎప్పుడు గమనించలేదన్నమాట. ఉండింది ఇది నా తోటలో ఒక 2-3 ఇయర్స్ నుంచి కాస్తుంది, కానీ ఇలా ఎప్పుడు చూడలేదు. That's why I'm very exciting. చూసారా, ఇదంతా ఫీమేల్ ప్లాంట్ అన్నమాట, ఫీమేల్ తీగ. చూడండి, ఇది అబౌట్ టు బ్లూమ్ అన్నమాట. ఇది రేపు బ్లూమ్ అవుతుంది. చూసారా, నా తోటలో అడవి కాకర, అడవి కాకర, బోడ కాకర అంటారు కదా, ఆ తీగ, ఆ ఫ్లవర్స్ అన్నమాట. చాలా కాయలు పడ్డాయి దీనికి. మేల్ ఫ్లవర్స్ కూడా ఉంటే బాగుండేది కదా. ఒకే తీగలో మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటే చాలా బాగుండేది. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu. Thank you.